జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ వీర శివాజీ శివశక్తి. మనం ఈరోజు మాట్లాడుకునే సబ్జెక్ట్ వచ్చేసి ప్రతి గ్రామంలో hanuman chalisa ఏర్పాటు గురించి. ఎందుకంటే చాలా వరకు గ్రామాల్లో హనుమాన్ మందిరంలో ఎక్కడ కూడా hanuman chalisa లేవు. మనం వేసే చిన్న అడుగు చాలా పెద్ద మార్పుకు ముందడుగు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హనుమాన్ మందిరికి ఎంత మొక్కుతారు, అప్పుడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వచ్చేస్తారు. అదే మనం ప్రతి హనుమాన్ మందిరంలో hanuman chalisa ఏర్పాటు చేస్తే అక్కడికి వచ్చిన భక్తులు దగ్గర దగ్గర 5 నుంచి 10 నిమిషాలు అక్కడే ఉండి hanuman chalisa పారాయణ మొత్తం చేసుకొని అక్కడ గుడిలో ఉన్న పాజిటివ్ వైబ్స్ మొత్తం వాళ్ళు స్వీకరిస్తారు. దాంతోపాటు వాళ్ళు hanuman chalisa నేర్చుకున్నట్టు ఉంటుంది, గుడిలో ఎక్కువసేపు ఉన్నట్టు ఉంటుంది, మన ధర్మం గురించి కూడా కొద్దిగా ఆలోచిస్తారు. అందుకే ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ hanuman chalisa ఏర్పాటు కోసం కృషి చేయాలి. ఇది ఓకేనా? తర్వాత ఇంకో విషయం, ఇప్పుడు మన హిందుత్వవాదులు కానీ హిందువులు కానీ ధర్మరక్షణ పనులు ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటారు, వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు. అటువంటిప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ యొక్క బిజినెస్ ప్రమోషన్స్ కోసం, అడ్వర్టైజ్మెంట్ కోసం హనుమాన్ చాలీసాలు చేసి దాని క్రింద వాళ్ళ యొక్క షాప్ పేరు కానీ బిజినెస్ కానీ పెట్టేస్తే అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు మనం ధర్మరక్షణ కార్యక్రమంలో ఒక ముందడుగేసి hanuman chalisa గుళ్ళు ఏర్పాటు చేసినట్టు ఉంటుంది. అలాగే మన యొక్క బిజినెస్ ప్రమోషన్ చేసినట్టు ఉంటుంది. hanuman chalisa చదివిన వాళ్ళు కింద మన షాప్ పేరు చూస్తారుగా, ఎవరు పెట్టించారు అనేది, అట్లా ప్రమోషన్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఆలోచించండి. హనుమాన్ మందిర్ ఒకటనే కాదు, శివాలయం కానీ అమ్మవారి ఆలయాలు కానీ ఇంకా ఎన్నో ఉంటాయి. అటువంటి ప్రతి ఒక్క ఆలయంలో మహామృత్యుంజయ మంత్రాలు కానీ పంచాక్షర మంత్రాలు కానీ ఇటువంటి ఏర్పాటు చేస్తే మన షాప్ బిజినెస్లు అవుతుంటాయి, ప్రమోషన్స్ జరుగుతుంటాయి. అలాగే హైందవ ధర్మ రక్షణ మనకు అడుగేసి ముందుకు వర్గేసినట్టు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.